సరిగ్గా నేను పుట్టిన కంటే పది సంవత్సరాల ముందు. అంటే ఒక కామ్రేడ్ ఒక దశాబ్ద కాలపు ముందు రాసిన అక్షరాలు పది సంవత్సరాల తర్వాత పుట్టిన నాకు ఎట్లా రిలేట్ అయినాయి అన్నది ఆలోచిస్తేనే నాకు ఆశ్చర్యకరంగా, ఇంకా విప్లవం ఎంత రియలిస్టిక్గా ఉంటుంది, ఎంత లాంగ్ లివ్గా ఉంటుంది అనే దానికి ఒక సాక్ష్యంగా అనిపించింది. అందుకే ఈ పోయంనే నేను చూస్ చేసుకున్నా. అందులో ఇంకా మంచి పోయమ్స్ అంటే అన్నీ మంచివి ఉన్నాయి కానీ ఇదే చూస్ చేసుకోవడానికి రీజన్ ఇదే. విప్లవ సాథి, ఇది టైటిల్. వసంతాలని వయ్యారాలని వెదుగుతూ తిరిగే నా మనస్సులోకి నువ్వెప్పుడు దారి చేసుకున్నావో కానీ పూర్తిగా ఆక్రమించి ఆకర్షించావు. నేను నా ప్రపంచాన్ని వెంట తీసుకునే నిన్ను అనుసరించాను. కష్టాల పర్వతాన్ని ఒక్కొక్కటిగా నీతో కలిసి అధిగమిస్తూ ఉంటే నాలో నూతనోత్తేజం వెనుక ఒక్కొక్కటి రాలిపోతున్న పాత ప్రపంచం. ఇప్పుడు నువ్వు నేను సాథీలం, స్వార్థం ఎరుగని సాయుధ విప్లవ సైనికులం. విప్లవం అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క నిర్వచనం ఉండొచ్చు. అయితే ఎవరి దారిలో వాళ్ళు ఈ దారిలోకి వచ్చిన తర్వాత ఎవరి నేపథ్యంగా వాళ్ళు, ఎవరి విధానంలో, ఎవరి పంథాలో వాళ్ళు విప్లవాన్ని ఎంచుకుని ఉంటారు. ప్రశ్నించాలి అనేటటువంటి ఒక చిన్న ఆలోచన ఒక మనిషికి వచ్చిన తర్వాత ఆ పరిణామ క్రమంలో ఎట్లా విప్లవం ఒక మనిషిని పూర్తిగా ప్రభావితం చేస్తుంది అనేదానికి ఈ కవిత్వం నాకు ఒక నిజమైన సాక్ష్యంగా నిలబడ్డది. విప్లవకారులను అంటారు, ఏం ఎందుకు మీరు అంత వెళ్ళి ఎందుకు అంత జీవితాన్ని కూడా ఫనంగా పెడతారు, ఏమొస్తుంది మీకు అంటే, ఒక బలమైన అక్షరం, ఒక ఎర్ర జెండా, ఒక మనిషి యొక్క అస్తిత్వం, ఇదంతా కూడా ఒక మనిషి మెదడుని అంత అంతర్లీనంగా ప్రభావితం చేసిన తర్వాత ఇంకా ఈ వసంతాలు, ఆ వర్షాలు, ఈ రొమాంటిసైజ్డ్ లైఫ్, లేకపోతే ఈ మెటీరియలిస్టిక్ లైఫ్ ఎట్లా మనిషిని విప్లవంలోకి, ప్రజా సమస్యల్లోకి, ఉద్యమాల్లోకి వెళ్లకుండా ఆపగలుగుతుంది అనేటటువంటి ఆన్సర్కి ఇది సాక్ష్యంగా అనిపిస్తుంది. ఆ పరిణామ క్రమాన్ని ఈ కవిత్వం కొన్ చిన్న నిడివిలోనే ఆ పెద్ద తాత్వికతను చెప్పిందని నాకు ఈ పోయం నచ్చింది. Thank you so much.
Thank you Srinidhi. ఇప్పుడు నడుస్తున్న తెలంగాణ సంపాదకురాలు న్యాయవాది కామ్రేడ్ స్నేహలత మాట్లాడుతారు.